హాయ్ వ్యూవర్స్, నమస్తే. Welcome back to చిత్ర వినోదం, మన infotainment YouTube channel. Hi friends, ఈ రోజు నుంచి మార్గశిర మాసం ప్రారంభం. మార్గశిర మాస విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం కార్తీక మాసం తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో మాసానాం మార్గశీర్షోహం అని చెప్పారు. అంటే ఈ హిందువులకి ఈ మాసం ఎంత పవిత్రమైనదో అర్థమవుతుంది. మోక్ష గ్రంథమైన భగవద్గీత అవతరించింది కూడా ఈ మాసంలోనే. హిందువులు నెల రోజుల పాటు తిరుప్పావై చదువుతూ పరమభక్తితో చేసుకునే ధనుర్మాస వ్రతం కూడా ఈ మాసంలోనే మొదలవుతుంది. ఈ మాసంలో విష్ణు ప్రీతిగా చేసే ఏ పుణ్యకార్యమైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైన మాసం కూడా ఈ మాసమే. పెద్దలు ఈ మాసాన్ని మోక్ష మాసంగా లేదా మోక్ష సాధనా మాసం అని కూడా అంట అంటారు. భక్తితో ఉపవాసం, జాగరణ ఉండి చేసే మోక్షద ఏకాదశి కూడా ఈ మాసంలోనే వస్తుంది. నిజానికి ఈ మాసానికి ఎందుకంత ప్రాముఖ్యత అనే విషయం గురించి తెలుసుకుందాం. మార్గశిర మాసం తర్వాత వచ్చే పుష్యమాసం నుండి ఉత్తరాయణం మొదలవుతుంది. ఉత్తరాయణం అంటే దేవతలకు పగటి కాలం. అలా చూసుకుంటే దక్షిణాయన చివరి భాగం, ఉత్తరాయణ ముందు వచ్చే భాగం అయిన మార్గశిరం పగలకు ముందు వచ్చే బ్రాహ్మీ ముహూర్తం లాంటిది అని భావించాలి. బ్రాహ్మీ ముహూర్తం రోజుల్లో ఎంత ప్రాధాన్యత కలిగినదో సంవత్సరానికి స్వయం విష్ణు స్వరూపమైన మార్గశిరం కూడా అంతే ప్రాధాన్యత కలిగినది. ఎలాగైతే బ్రాహ్మీ ముహూర్తంలో మనం నిత్య పూజ చేసుకుంటామో అదేవిధంగా దేవతలకు బ్రాహ్మీ ముహూర్తమైన ఈ మాసమంతా దేవతలు, ఋషులు, యోగులు శ్రీ మహావిష్ణువును భక్తితో పూజిస్తారు. ఈ మాసం లక్ష్మీనారాయణ స్వరూపం. శ్రావణ శుక్రవారం, కార్తీక సోమవారం లాగా మార్గశిర లక్ష్మీవారం, మార్గశిర శనివారం చాలా ప్రముఖమైనవి. Thank you friends.